జయ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి జై. ఈరోజు శుక్రవారం అండి. అందరికీ నమస్కారం. మహిళా మనందరికీ స్వాగతం సుస్వాగతం. నేను శ్రీనివాస్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు నా ముఖ్యమైన టాపిక్ శుక్రవారం సంబంధించి మహిళా మనులు మహాలక్ష్మి అమ్మవారిని ఎక్కువగా ధ్యానించేటువంటి, ఎక్కువగా ఇష్టపడేటువంటి సందర్భాలు. ఈరోజు మనం చేయాల్సింది ఏంటంటే చాలా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటాం కదా, పెందకాడ నిద్ర లేవటం, శుభ్రంగా తలంటు స్నానం చేయటం, ఇంటి ముందు ఇలా చాలా ముగ్గులు, ఇంటి ముందు పసుపు కుంకుమలతో ముగ్గులు వేసుకోవటం చాలా అవసరం. ఈ విధంగా పసుపు కుంకుమలతో ముగ్గులు వేసుకొని ఇంటిని అలంకరించడం వల్ల అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి కరుణ కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉంటాయి. దానికి మనం చేయాల్సింది ఏంటంటే ఉదయం పూట పెందకాయలు లేవటం. ఇప్పుడు మనం చూస్తున్నాం కొంతమంది రాత్రిపూట 11 గంటల దాకా మెలకువ ఉండటం కారణంతో పెందకాయలు లేవటం కుదరట్లేదు. అలా కాకుండా పెందకాయలు లేసినందువల్ల ఏమవుతుంటే ఇల్లు శుభ్రం చేసుకోవటం, అలాగే ఇలాగ అలంకరించుకోవటం, పెందకాడ స్నానం చేయటం, దీపారాధన చేసుకోవటం, ఇవన్నీ చేస్తుంటాం. మరి కొంతమంది అనొచ్చు, ఏమండి ఉద్యోగం ఇన్ని పనులు ఒకేసారి మరి మన మహిళ మనం చేసుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ సాధ్యం కావట్లేదు కదా అని. సాధ్యం అవుతుందండి. సాధ్యం అవ్వాలంటే ముందు మనం మనసులో ఇష్టపడాలి. మనం మనసులోకి ఇష్టపెడితే అన్నీ కూడా సాధ్యం చేసుకోవడంలో పెద్ద ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. అందుకని ప్రతి శుక్రవారం కనీసం ప్రతి వారం ఒకసారైనా కనక లేవటం, లేచిన తర్వాత మీరు శుభ్రంగా తలంటు స్నానం చేయటం, అలాగే ఇంటి ముందు శుభ్రమైనటువంటి ముగ్గులు వేసుకోవటం, అమ్మవారికి ఇష్టమైన విధంగా పసుపు కుంకుమ అలంకరించుకోవటం, ఇలా గడప ఇంటి ముందు ఖాళీ స్థలాల్లో కూడా ఈ విధంగా మనం చేసుకోవటం వల్ల అమ్మవారి కరుణకు పాత్రలు కావటం ఎలాంటి సందేహం లేదు. ఒకసారి చూడండి, అమ్మవారికి అలంకరిస్తున్నారు.
ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి.